ఈ నెలాఖరు దాటితే దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళు మందు పక్కనే ఉన్నా తాగలేరు, ముక్క పక్కనే ఉన్నా తినలేరు, ముండ పక్కనే ఉన్నా వెయ్యలేరు. అంతలా నేను గుర్తొచ్చేలా చేస్తాను సార్. ఇది నిజం, ఇది నిజం, ఇదే నిజం. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళకి ప్రతి క్షణం కలలో నేనే, ఎల్లో నేనే, కదిలితే నేనే, మెదిలితే నేనే, నీడలో నేనే, మేడలో నేనే, గదిలో నేనే, మదిలో నేనే, కలలో నేనే, కన్నీళ్ళలో నేనే, పనిలో నేనే, మనిలో నేనే, అద్దంలో నేనే, యుద్ధంలో నేనే, ఊరిలో నేనే, ఊరిలో నేనే, అన్నంలో నేనే, దన్నంలో నేనే, కంచంలో నేనే, మంచంలో నేనే, ప్రమాదంలో నేనే, ప్రతి క్షణం నేనే గుర్తొచ్చేలా చేస్తాను సార్. ఇది నిజం, ఇది నిజం, ఇదే నిజం. <laughs>